సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, సెప్టెంబర్ నెలలో అయితే మనకి బర్త్డే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వస్తుంది. అలాగనే మనకి Vinayaka chavithi కూడా వస్తుంది. కాబట్టి ఒక బ్యానర్ అయితే నేను Vinayaka chavithi గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఆ బ్యానర్ అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. అలానే నేనైతే నిన్న తమ్నేల్ గురించి కూడా ఒకటి చేసిన హోమ్ టూర్ అని, అది కూడా మీకు తమ్నేల్లో కూడా మీకు చేస్తాము. అదే ఒక ఈ బ్యానర్లోనే కాదు, తమ్నేల్ బ్యానర్లు కూడా చేస్తాము మీకు. సో అది తక్కువలోనే చేస్తాము, అది కూడా మీకు తక్కువ అవైలబుల్లో ఉంటుంది మన దగ్గర. ఒకసారి చూసుకొని మీరు మొత్తం నాకు నేనైతే నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాను, చూసుకోండి ఒకసారి. అలానే మీకు వచ్చేసి ఏంటంటే బ్యానర్లు కూడా మీకు మీ ఇమేజ్లు పెట్టి చేస్తూ ఉంటాం, చూసుకుని ఒకసారి. ఇప్పుడైతే మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ అయితే నేను బ్యాక్గ్రౌండ్ అయితే నేను ఇమేజ్ అయితే నేను ఈ సైజులో తీసుకున్నాను, మీకు ఎలాగంటే అది తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే బ్యానర్ ఇమేజ్ అయితే బ్యాక్గ్రౌండ్ ఇవ్వబోతున్నాను. చూసుకోండి ఫ్రెండ్స్, నేను బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఈ షేపులు ఇచ్చేసుకున్నాను. మన ఓపాసిటీ పక్కన ఉండదు కాబట్టి మీకు తెలియకపోతే చెప్తున్నాను. మనకు ఒపాసిటీ పక్కన అయితే మనకి కలర్ అడ్జస్ట్మెంట్ చేసుకునేది కూడా ఉంటుంది. మనకి కలర్ కలర్ కావాలంటే ఆ కలర్ మనం తీసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చేయబోయేది ఏంటంటే Vinayaka chavithi బ్యానర్ అయితే చేస్తున్నాను. అలానే మళ్ళీ మీకు పవన్ కళ్యాణ్ బ్యానర్ కూడా వస్తుంది. మనకు మంచి మంచి బ్యానర్లు అయితే మీకు వదులుతాను, పెడతాను, చూసుకోండి ఒకసారి. అలానే మనకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు Vinayaka chavithi గురించి కాబట్టి Vinayaka chavithi అయితే తీసుకుందాం ఫస్ట్. సో ఫ్రెండ్స్ చూసుకోండి, నేనైతే ఇక్కడైతే నా లోగో అయితే ఇచ్చేసిన సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు అని, నా నెంబర్ కూడా కింద ఉంటుందో చూసుకోండి ఒకసారి. అలానే మనకి ఏంటంటే లోగో అయితే ఉండాలి కాబట్టి నేనైతే ఒక తోరణం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ తోరణం చూడండి ఎలా ఉందో. నేనైతే ఫస్ట్ షేప్స్ కూడా తీసుకుంటాను. నేను చూడండి ఒకసారి, నేను వినాయకుడికి విగ్రహం కూడా తీసుకున్నాను ఒకటి. చూడండి ఒకసారి, నేను బ్యాక్గ్రౌండ్ ఈ సైడ్ కూడా ఒకటి తీసుకున్నాను. నేనైతే కొంచెం లుక్ కోసం అనేది నేను అరటి చెట్టు అయితే ఇయ్యగలిగా అక్కడ, మీరు కూడా ఎందుకంటే ఇచ్చుకోవచ్చు. చూడండి ఒకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి. సో చూసుకోండి, మీకు మీ కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు అని పెట్టినాను, ఓకేనా. అంటే మిమ్మల్ని కాసేపు ఆట పట్టిద్దామని నేను అలా పెట్టాను, ఓకేనా. నేనైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను డెమోలు అయితే ఇస్తున్నాను, చూసుకోండి. నేనైతే డెమోలు అయితే ఇచ్చాను అక్కడ ఫ్రెండ్స్, మీకు కూడా డెమోలు కొనంటే పెట్టుకోండి ఇప్పుడు, ఓకేనా. నేనైతే ఇక్కడ చూడండి Vinayaka chavithi అయితే శుభాకాంక్షలు పెట్టేసుకున్నా. చూడండి ఒకసారి బ్యానర్ ఎలా ఉందో. మన దగ్గర అయితే అల్ట్రా హెచ్డితో మన దగ్గరకి అయితే వస్తాయి. బ్యానర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మీకు ఒకసారి చూడండి ఎలా ఉందో.
మన దగ్గర అయితే ఫుల్ హెచ్డీలో ఉంటాయి, నీట్గా ఉంటాయి. అదొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే Vinayaka chavithi మనకైతే దగ్గరకు వస్తుంది కాబట్టి ఇదైతే నేను సండే మార్నింగ్ 10:30కి అయితే వదులుతాను బ్యానరు. మీరు ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్ముళ్ళు చూడంగానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇప్పుడైతే మీకు బ్యానర్ అయితే ఈ షేపులో వచ్చేసింది కదా. మీకు తక్కువ బడ్జెట్లోనే మీకు అవైలబుల్లో మీకు తక్కువగా మేము చేసిస్తాము. అలాగనే మీకు Vinayaka chavithi రోజు మేమైతే మీరు ముందే ఒక వారం ముందే మాకు కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము ఎమ్మటే రెస్పాన్స్ అవుతాం మీకోసం. మీ కామెంట్ కూడా మేము రిప్లై ఇస్తాము. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్ అయితే ఇదండి మనకు వచ్చేది. మీకు ఎలా కావాలంటే అలా మేము అయితే చేయగలిగే ఉంటాం, మేము చేస్తాం. మీకు ఏ బ్యానర్ కావాలంటే ఆ బ్యానర్ ఒకసారి నా వీడియోలోకి వెళితే చూసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా చేస్తాను. ఓకేనా? మా వీడియో కనుక మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మా ఛానల్లో అక్కడ లింక్ పంపించేసుకొని మీకు లింకులు అయితే అక్కడ పెడతాము, మీరు లింకులు అయితే చూసుకొని పెట్టుకోవచ్చు. సో ఈరోజు టాపిక్ అయితే ఇదే ఉంది, వచ్చేసి Vinayaka chavithi గురించి అయితే నేను ఒక బ్యానర్ అయితే చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్లు అయితే వస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను పెట్టి చెప్పాను కదా ఇందాక కూడా తమ్నేల్స్ కూడా చేస్తామని. మీకు తమ్నేల్ కూడా అంటే కవర్ సాంగ్స్ గురించి వాటి గురించి అయితే మీకు తమ్నేల్ కూడా చేస్తాము. మీకు కావాలంటే చెప్పండి, చేసి ఇస్తాము. ఓకేనా? ఈరోజు వీడియో అయితే ఇదండి మనకి Vinayaka chavithi. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మనకి పవన్ కళ్యాణ్ గారిది వినాయకుడిని కూడా కలిపి మీకు Vinayaka chavithi గురించి, అలానే మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా అక్కడ రెండు రెండు చేసి మీకు బ్యానర్ ఒకటైతే పెడతాము, చూసుకోండి ఒకసారి. ఓకేనా? ఈరోజు వీడియో అయితే ఇదండి. Thank you.